అందరూ నమస్కారం పెట్టుకోండి. ఓ జై బోలో అంబాత్రయ మాతా కీ జై, బోలో అంబాత్రయ మాతా కీ జై, బోలో అంబాత్రయ మాతా కీ. అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులకందరికీ శ్రీమాతల యొక్క ఆశీస్సులను తెలియపరుస్తూ, జగజ్జనని భగవతి పరాభట్టారిక పరంజ్యోతి పరమాత్మ పరబ్రహ్మ ఆ పరాత్పరి అయినటువంటి త్రిభువన పాలినైనటువంటి అంబికాదేవి యొక్క ఆశీస్సులను అందరికీ అందజేస్తూ, శ్రీపీఠానికి ఎవరైనా రావాలనుకుంటే అమ్మవారి యొక్క కరుణ, అమ్మవారి యొక్క ఆశీస్సులు కావాలంటేనే పీఠానికి రావాలి, రండి. స్వామి కోసం రావాలనుకుంటే రావద్దు. ముఖ్య గమనిక, పరాశ్రీ స్వామివారు ఏదన్నా మాకు మహిమ చూపిస్తాడు, ఆయన ఏదన్నా ఆశీర్వాదం చేస్తాడు, ఆశీర్వచనం చేత మాకు ఏదన్నా జరుగుతుంది అని ఆశతో ఎవరు రావద్దు. అమ్మవారి కోసం వద్దాము. స్వామివారి ఇక్కడ ఏదో అమ్మవారిని స్థాపించారంట. వారికి ఉండే మిడిమిడి జ్ఞానంతో, పిచ్చి పిచ్చి జ్ఞానంతోన అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారట. అమ్మవారిని చూసొద్దాం, అమ్మని దర్శించుకుందాం అనుకొని అమ్మ కోసం పీఠానికి ఎవరైనా వస్తే రావచ్చు. ఎస్పెషల్లీ స్వామివారి కోసమే వస్తాము అనుకున్న వాళ్ళు రావద్దు. ముఖ్య గమనిక.
జగతిలో త్రిమూర్తులను సైతం శాసించేటటువంటి కాలానికే అధిపతి, కాలానికే అతీతమైనటువంటి శక్తి, సర్వశక్తులకు మూలమైన శక్తి, అందులో విద్యాశక్తి, జ్ఞానశక్తి, మేధోశక్తి, సంతానశక్తి, సంపత్శక్తి, ఐశ్వర్యశక్తి, ధనశక్తి, ధాన్యశక్తి, ఆయుర్శక్తి, యోగశక్తి, మంత్రశక్తి, విద్యాశక్తి, సమస్త శక్తులకే మూలమైన సర్వ ఆధార శక్తి, సర్వ స్వతంత్ర తంత్రశక్తి అయినటువంటి అన్ని శక్తులు మీకు కావాలనుకుంటే సర్వశక్తులకు మూలమైన శక్తి మహాకాళి యొక్క ఆశీర్వాదం మీకు కావాలనుకుంటే రండి. అందులో రాజకీయ శక్తి, అందులో మీకు సంబంధించిన వ్యాపార శక్తి, దేంట్లోనైనా మీకు ఒక పవర్ కావాలనుకుంటే రావచ్చు. ఇక్కడ మహాకాళి ఉన్నది. ఆ తల్లి ఈ జగతికే శక్తి రూపిణి కాబట్టి ఆ శక్తి ఇక్కడ ఉంది. ఎనీ టైప్ ఆఫ్ పవర్ మీకు కావాలనుకుంటే రావచ్చు పీఠానికి. First point. Second point, సమస్త ఐశ్వర్య కళలకు మూలమైనటువంటి మహాలక్ష్మి, ధన ధాన్య సంతతి సమృద్ధి నిత్యం పరిపూర్ణమైన ఐశ్వర్యం మీ ఇంట్లో కురియాలనుకుంటే ఆ జన్మాంత యశస్సుతో కూడుకున్న సంపద, తరగని సంపద, స్థిర సంపద, చరమైన సంపద అవసరం లేదు అనుకుంటే పీఠానికి రండి. మహాలక్ష్మి ఇక్కడ ఉన్నది కాబట్టి అమ్మ మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. సమస్త కళలకు, సర్వ విద్యలకు, సర్వ బుద్ధులకు, సర్వ జ్ఞానానికి అన్నిటికీ మూలమైనటువంటి మహాసరస్వతి ఇక్కడ ఉన్నది. ఆ తల్లి అనుగ్రహం కావాలంటే మీరు పీఠానికి రావచ్చు. నేను కేవలం ఒక నామరూప మాత్రేన ఒక దూతగా నేను ఇక్కడ ఉన్నాను. నా మీద విశ్వాసంతో వచ్చి మళ్ళీ తర్వాతకు మేము అంత దూరం నుండి వచ్చాము, ఇంత దూరం నుండి వచ్చాము, ఆకాశం నుంచి వచ్చాము, పాతాళం నుంచి వచ్చాము, మా స్వామివారు కలవలేదే అని బాధపడవద్దు. ఇది ముఖ్యంగా పీఠానికి వచ్చేవాళ్ళు గమనించగలరు. పరాశ్రీ స్వామి మీద ఆశలు పెట్టుకొని స్వామివారి కోసం వచ్చేవాళ్ళు రాకండి. ఆ ముగ్గురమ్మలను చూడాలనుకుంటే రండి, అమ్మ యొక్క కృపను పొందాలనుకుంటే రండి. ఇక్కడ సగుణ రూపంలో ముగ్గురమ్మలు ఉంటారు. నిర్గుణ నిరాకార రూపంలో సూక్ష్మ రూపంలో లలితాపరా భట్టారిక ఉంటుంది. అలాగే మహారుద్రశూలాన్ని తాకి మీ మీద ఉండేటటువంటి చెడు ప్రయోగాలను, దుష్టక్రియలను, దుష్ట ప్రయోగాలను, సమస్త దుష్టగ్రహ, పాపగ్రహ, శాపగ్రహ బాధలను తొలగింపజేసుకోవాలనుకుంటే ఆ శూలమును తాకడానికి ఇష్టంగా వచ్చేటట్టుంటే రండి. నిరంతరాయంగా వెలుగుతున్నటువంటి 10 అఖండ జ్యోతులను చూడాలనుకుంటే రండి.
సప్త జీవానది జలాలతో ప్రతిష్ఠితమైనటువంటి ఆ కోనేటి జలమును ప్రోక్షణ చేసుకొని పాప ప్రక్షాళన చేసుకోవాలనుకుంటే రావచ్చు. పీఠంలో వివాహం కాని వాళ్లకు ప్రతి శుక్రవారం సర్పపూజలు చేయిస్తారు. చక్కగా వచ్చి మాకు వివాహం అవ్వట్లేదు సర్పపూజ చేసుకుంటాము అని కౌంటర్లో అడిగితే అన్ని వాళ్ళు దగ్గరుండి చేయిస్తారు. ఉద్యోగ సమస్య ఉన్నవాళ్ళు సర్పపూజలు చేసుకోవచ్చు. వ్యాపారంలో కలిసి రావట్లేదు అన్నవాళ్ళు సర్పపూజ చేసుకోవచ్చు. వివాహం కాని వాళ్ళు, అందున సంతానము కాని వాళ్ళకు కూడా పీఠంలో ప్రతి మంగళవారం పూజలు ఉంటాయి. కోర్టు సమస్యలు ఉన్నవాళ్ళు సర్పపూజ చేసుకోవచ్చు, లేదా కలర్ల పూజ చేసుకోవచ్చు. భూ సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు కూడా సర్పపూజ చేసుకోవచ్చు, కలర్ల పూజ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు పోరు పెడుతున్నారు, తరచుగా ఏడుస్తున్నారు, వాళ్ళు ఒళ్ళు పట్టట్లేదు, ఏమి తిన్నా వామిటింగ్ చేసుకుంటున్నారు, మోషన్స్ ఎక్కువ అవుతున్నాయి, తరచుగా అనారోగ్య బారిన పడుతున్నారంటే కలర్ల పూజ చేసుకోవచ్చు, సర్పపూజ చేసుకోవచ్చు. ఈ సౌలభ్యం మనం కల్పించాం. జస్ట్ 50 రూపీస్, ఓన్లీ 50 రూపాయలతో మంచి రిజల్ట్. ప్రత్యేకంగా సంతానం కాని వాళ్లకు ప్రతి మంగళవారము సౌభాగ్యప్రదమైనటువంటి పూజ ఉంటుంది, సంతాన పూజ చేసుకోవచ్చు. ఇవి పీఠంలో మీకు కల్పిస్తున్నటువంటి సౌలభ్యములు. అలాగే స్థిరమైనటువంటి సంపద కావాలనుకున్న వాళ్ళు ప్రతి శుక్రవారం వచ్చి ఇక్కడ గోపేడతో చేసిన దీపం వెలిగించి ఆలయం చుట్టూ పసుపు బండారు వేస్తూ 5 సార్లు ప్రదక్షిణ చేస్తే తప్పకుండా వాళ్ళ ఇంట్లో ధన సంపత్తి మెరుగుపడుతుంది. ఈ అవకాశం మనం పీఠంలో ఇచ్చాం. ఇలా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ముగ్గురమ్మలు ఉన్నారు. ఏ చేతబడునైనా, ఎంత పెద్ద మాంత్రికుని తాంత్రికునైనా, ఎంతటి విద్యనైనా తిప్పుకొట్టడానికి విజయ చాముండేశ్వరి మాత ఉంది. అమ్మవారి నాలుక ఎట్లుంది చూడండి ఒకసారి. నాలుక ఎట్లుంది, ఎవరినన్నా తీసేసుకుంటుంది లోపలికి. అమ్మవారు ఉన్నారు. ఇక్కడ క్షేత్రాధిపతిగా ముగ్గురమ్మలు ఉంటారు. క్షేత్ర పాలినిగా విజయ చాముండేశ్వరి మాత ఉంటుంది. అమ్మవార్ల యొక్క ఆశీస్సులు పొందుటకై పీఠానికి రండి. స్వామివారి కోసం వచ్చేటటువంటి ఎవరు రావద్దు, దయచేసి గమనించగలరు. స్వస్తి.